Hi friends, welcome to Mahathi Sairam channel. నిన్నటి తర్వాయి భాగం ఈరోజు చెప్పబోతున్నాను. రావణుడు దర్శించిన రూపం, పలుకుతున్న వేదస్వస్తి శ్రీ సూక్తానుకరణంగా ఉన్నదన్నమాట. అమ్మవారి స్వరూపాన్ని వేదవాక్కులతో కీర్తించాడు. ఇది ఘోర రాక్షసావాసము. నీవేమో అందమైన ప్రసాదాలలో నగరోపవా నగరోపవనాలలో తిరగవలసిన దానివి. వరమాలతో వరభోజనాలతో దివ్య వస్త్రాలతో శోభించవలసిన దానవు. భర్తారాం చ వరం మన్యేత్వాద్యుక్తమసితేక్షణ. నీకు భర్త కూడా సర్వశ్రేష్ఠుడైన వాడుండాలని నా భావన. నీవెవరి బాపతు స్త్రీవి? రుద్రగణానిక మరుతులక వసువులక ముప్పది ముగ్గురు దేవగణాలలో ఎవరికి సంబంధించిన దానవు? నిన్ను చూస్తే దే దేవతవే అని అనుకుంటున్నాను. ఇక్కడ ఇక్కడకు గంధర్వ కిన్నెరాదులెవరూ రారు. నీ నీవెందుకు ఇలా వచ్చావు? ఈ అరణ్యంలో ఒక్కత్తివు భయపడకుండా ఎలా ఉంటున్నావు అని వాడు అడుగుతూ ఉంటే ద్విజాతి వేషమాత్రం చేత వానికి అతిథి సత్కారాలు చేసింది. ఆసనమిచ్చింది, పాద్యమిచ్చింది, అర్ఘ్యమిచ్చింది. బ్రాహ్మణాతిథి అడిగితే చెప్పకపోతే శపిస్తాడేమో అని తన గురించి చెప్పటం ప్రారంభించింది. నేను జనక మహారాజు కూతురిని. నా పేరు సీత, రామభార్యను. పన్నెండు సంవత్సరాలు ఇక్ష్వాకుల గృహంలో ఉండి సర్వమానుష భోగాలను అనుభవించాను. పదమూడవ సంవత్సరంలో మా మామగారు శ్రీరామునికి పట్టాభిషేకం చేయాలనుకుంటే మా సవతి అత్తగారు కైకేయిదేవి అడ్డుపెట్టింది. ఇలా వనవాస కారణాంత కారణాంతటిని వివరించింది. ఆనాటికి నా భర్తకు ఇరవై ఐదు వత్సరాలు, నాకు పద్దెనిమిదేళ్ళు అంటూ అన్ని విషయాలను చెప్పింది. శ్రీరామ గుణగణాలను చెప్పింది. చెప్పి లక్ష్మణుని గురించి మాట్లాడుతున్నది. ఆయన సోదరుడు లక్ష్మణుడు. అతను ధర్మచారి, మనస్సు శుద్ధమైన వ్రతలక్షణం కలవాడు అని చెబుతుంది. ఇంతకుముందే దూషించి పంపించింది. ఇప్పుడు అతని వెనుక అతని గొప్పదనాన్ని చెబుతున్నది. అంటే సీతాతత్వం మనకు వ్యక్తమవుతుంది. ఈ విధంగా కైకేయి కారణంగా మేము అరణ్యానికి వచ్చాము. ఇంతకు మీ నామ కులగోత్రాదుల గురించి చెప్పారు కాదు, ఒక్కరూ ఈ దండకారణ్యంలో ఎందుకు తిరుగుతున్నారు అని అడిగింది. అంటే ఎవని వలన సర్వదేవగణాలు భయపడుతుంట భయపడతాయో ఆ రా ఆ రాక్షసరాజైన రావణుడను నేను. కాంచనవర్ణము కౌసేయ వాసము కలిగి కలిగిన నిన్ను చూసినప్పటి నుండి నాకు నా భార్యల యందు ఇష్టము పోయింది. నువ్వు నాకు అనుగ్రహ మహిషివి కావాలి. సర్వాభరణభూషితులైన ఐదు వందల మంది స్త్రీలు నీకు దాస్యం చేస్తూ ఉంటారు అని వాడు మొదలు పెడుతున్నాడు. ఆమెకు కోపం వచ్చింది. ఆ కోపం వలన రా వాడు రాక్షసుడనే మాటను మాటను కూడా లెక్క పెట్టలేదు.
అకంప్యమైన పర్వతంలా, అక్షోభ్యమైన సముద్రంలా మహేంద్ర సదృశుడైన రావణ్ణే అనుసరించేదాన్ని రా రాముణ్ణే అనుసరించేదాన్ని అని ప్రతి మాటకు అహం రామ మనువ్రత అంటూ పరాక్రమ కీర్తన చేస్తుంది. నక్క ఆడసింహాన్ని ఇష్టపడినట్లు నువ్వెక్క నువ్వెక్కడ నేనె నువ్వెక్కడా నేనెక్కడా. కామెర్లు రోగికి కామెర్ల రోగికి లోకం పచ్చగా ఉంటుంది. ఇక్కడ చెట్లు నీకు బంగారు రంగులో కనబడుతున్నట్లున్నాయి. శ్రీరామప్రియను నీవు కోరు కోరుకో కోరటమా శ్రీరామప్రియను నీవు కోరటమా? క్షుధిత సింహాసన క్షుద్ర మృగాలు కోరినట్లు, మహాసర్పం కోరలను పీకాలని అనుకున్నట్లు, మందర పర్వతాన్ని చేతితో చరచ చరాచరాల్ని అను ఆనుకునినట్లు, కాలకూట విషాన్ని త్రాగి సుఖంగా ఉండాలని అనుకున్నట్లు, మెడలో పెద్ద రాయి కట్టుకుని సముద్రాన్ని దాటాలని అనుకున్నట్లు, రాఘవస్య ప్రియాం భార్యాం యో దిగ దిగ దిగంతుత్వామి దిగంతుత్వామిచ్చసి అని ఆ సీత మహాక్రోధి అయి మాట్లాడుతూ ఉంటే వాడు తన కులాన్ని నామకర్మలను చెప్పి భయపెట్టాలని కోపగించి కనుబొమ్మలు ముడివేసి మాట్లాడుతున్నాడు. నేనెవరిననుకుంటున్నావు అని ప్రారంభించి ద్వైమాతృ ద్వైమాతృడు అంటే పెత్తల్లి కొడుకైన కుబేరుణ్ణి రణంలో నిర్జించాను. పుష్పక విమానాన్ని వీర్యంతో గెలుచుకుని వాణ్ణి. నేనున్న చోట వాయువు వీచడానికి భయపడతాడు. సముద్రంలో ఉన్న లంకాపురి నాది. నీవక్కడ ఉండవచ్చు, నాతో పాటు సర్వభోగాలను అనుభవించు. గతాయుష్కుడైన మనిషి రాముడెక్కడా? సర్వరాక్షస భర్త అయిన రావణుడు మన్మధ మన్మధర మన్మధాసర విష్ణుడైన నిన్ను కోరుతూ స్వయంగా వచ్చాడు. ఎదురు చెప్పకు, చెప్పి బాధపడ బాధపడతావు చెప్పి బాధపడతావు. రూప రూపరవుణ్ణి రూపరవుణ్ణి కాలితో తన్నిన తన్నిన ఊర్వశిలా ఊర్వశి పూర్ ఊర్వశి పురూరవుణ్ణి మొదట స్వయంగా ప్రార్థించింది. తరువాత అతన్ని కోరితే తిరస్కరించిందట. నీ బ్రతుకు అలా ఉంటుందిట. నా సంగతి నీకు తెలియదు. మనిషి అయిన రాముడు ఈ నా వ్రేలికి సరిపోడు. నేను నీ భాగ్యం వలన లభించాను. నన్ను సేవించి సుఖపడు. ఆ మాటలను వినేటప్పటికీ వైదేహి కృదార్థ సంకర్ సంరక్తలోచన, కళ్ళెర్రబడ్డాయి. మాట పరుషమయ్యింది. ఏమి ఏమి మాట్లాడుతున్నావు?
సర్వదేవ సర్వదేవ నమస్కృతుడైన వైశ్రవణ దేవునికి సోదరుడు అయి ఇంత దుర్మార్గాన్ని ఎలా చేస్తున్నావు? ఇంద్రుని భార్య శచీదేవిని అపహరించి బ్రతుకవచ్చేమో కానీ రామభార్య సీతను అపహరించి బ్రతకటం సాధ్యం కాదు. అమృతం పానం అమృతపానం చేసిన చేసిన వాడివైనా నీకు మోక్షం లేదు అంటే వాడికి కోపం పెరిగింది. చేతిని చేతిలో చే చేతిని చేతితో రాస్తున్నాడు సీతను చూసి. ఉన్మత్తురాలివైన నీకు నా వీర్యపరాక్రమాలు వినపడటం లేదు. సూర్యుణ్ణి చెరచి భూమి మీద పడవేయగలను. నేను కామ కామాదుడనైన పతిని, కామరూపిని. నన్ను అనుగ్రహించు, సుఖపడతావు అంటూ భిక్షారూపాన్ని విడిచిపెట్టాడు. భయంకరమైన అసలు రూపాన్ని ధరించాడు. పది ముఖాలతో, ఇరవై ఆయుధాలతో, రక్తవస్త్రాలతో సాక్షాత్కరించాడు. సీతను చూసి అంటున్నాడు, త్రిలోక విఖ్యాతుడైన భర్త కావాలని నీవనుకుంటే నన్ను ఆశ్రయించు. నీకు నేను ఏ అపకారాన్ని చేయను. నాయందు భా నాయందు భావాన్ని పెట్టుకో. రాజ్యోచ్యుతుడు పరి పరిమిత పరిమితాయువు అయిన మనిషి రాముడు. వాని యందు భావాన్ని విడిచిపెట్టు. ఎంత చెప్పినా వినవు, మూర్ఖురాలివి అని నీకే తెలుసని అనుకు అన్నీ నీకే తెలుసని తెలుసని అనుకుంటావు. ఆడదాని మాటకు రాజ్యాన్ని రాజ్యాన్ని బంధువుల్ని వదులుకొని అరణ్యంలో వ్యాళాను వ్యాళానుచరితంగా తిరిగేవాడు నిన్ను సుఖపెడతాడా? ఇలా కామమోహితుడై మాట్లాడుతూ ఎడం చేత్తో శిరోజాలను, కుడి చేత్తో తొడలను పట్టుకొని రా రావణుడు సీతను తీసుకుని దివ్యమైన రథం మీద కూర్చోబెట్టి ఎలా ఉందా దృశ్యం? జ్యోతిష్చక్రంలో బుధుడు రోహిణిని బలాత్కరిస్తున్నట్లుంది. ఈ ఉపమానమే సీతా రావణుల రావణులయందు మాతాపుత్ర సంబంధాన్ని ఊహింపజేసింది. ఆ దృష్టితోనే తత్వదీపికపై ఘటాన్ని వ్యాఖ్యానించింది. స్కాందం కూడా ఆ దృష్టితోనే రావణుడు సీతను ముట్టుకోలేదు, రాక్షసులకు ఛాయాగ్రహిత్వం గ్రహిత్వ లక్షణం ఉంటుంది కనుక జుట్టు జుట్టు నీడను మోకాలి నీడను పట్టుకుని జానకిని గ్రహించి తీసుకుని వెళ్ళాడు అని అంటుంది. ఆ తల్లి పరుషవాక్యాలతో తిడుతోంది. వాడు అంకెనాధాయ వైదేహి రథమా రథ రథమారోపయా రథమారోపయాతథా తొడ మీద కూర్చుండబెట్టుకొని రథం ఎక్కించాడు. రథం ఆకాశానికి ఎగిరింది. ఆ తల్లి భ్రాంతచిత్త అయింది, ఆర్తురాలైంది, విలపిస్తున్నది. మొదట లక్ష్మణస్వామిని తలుచుకుని ఏడుస్తోంది. మహాబాహు, గురుచిత్త ప్రసాదకుడవు, గురువు రాముడు, రాముని మనో అనుగ్రహాన్ని పొందినవాడవు, అంటే నా యందు ఆగ్రహాన్ని పొందినవాడవు.
ఖరాది వధ రూపమైన కోపంతో ఈ రాక్షసుడు నన్ను అపహరిస్తున్నాడు. నీకు తెలియటం లేదా? ఆశ్రయించిన వారిని రక్షించటం కోసం జీవిత సుఖాన్ని, రాజ్యాన్ని పరిత్యజించిన మహాపురుష రామ, అధర్మంగా ఈ రాక్షసుడు నన్ను అపహరిస్తున్నాడు. నీవు నీవు అవినీతులకు వినేతవు, అంటే శిక్షకుడవు. అటువంటి నీవు ఈ రావణ పాపాన్ని ఎందుకు శిక్షించుటలేదు? అవును, అవినీతుని యొక్క కర్మఫలమున్నదే అది వెంటనే అనుభవానికి వస్తుందా? రాదు. కాలం కాలం అంగీకరిస్తేనే కదా, అంటే కాలం సహకార సహకార కారణంగా అయితేనే కదా సస్యము పంటగా చేతికి చేతికి అందేది. కాలోపహత చేతస్కుడై వీడు చేసే పని శ్రీరామ వ్యసన రూపంగా జీవితాంత జీవితాంతకరము జీవితాంతకరమవుతుంది అని ఏడుస్తోంది. ఏడుస్తోందా? భవిష్యత్తును సూచి సూచన చేస్తోంది. కరునికి సిద్ధించినట్లు వీడికి వెంటనే మరణం సిద్ధించదు. వీడి కర్మ పండవలసి ఉన్నది. లక్ష్మణు నింద చేసిన సీతా కర్మఫలము క్షీణింపవలసి ఉన్నది. ఇందులో దృష్టి కైకేయి పైకి మారింది. కైకేయి సకామ సకామాభవ సకామాభవ స సకామాభవ అయింది. సకామాభవ కైకేయి సకామాభవ అంది. జనస్తారణ్య ప్రకృతిని చూస్తోంది. రామునకు నా విషయాన్ని చెప్పండి అని ప్రార్థిస్తోంది. కర్ణకారాది పుష్ప పుష్పాల కర్ణకారాది పుష్పల్లా పుష్పాల్లారా నన్ను రావణుడు అపహరించాడని చెప్పండి. సీతాం హరతి రావణః మల్యావంత ప్ర ప్ర ప్రస్ ప్ర ప్రస్రణవం ప్రస్రవణగిరులారా మ మాల్యావంత ప్రస్రవణగిరులారా నమస్కారం. సీతను రావణుడు అపహరించాడని చెప్పండి. హంసకారండవాది పక్షి సేవిత గోదావరి నది సీతను రావణుడు అపహరించాడని చెప్పు. ఇలా అక్కడుండే మృగ పక్షి సంఘాలకు దేవతా దేవతాయతనాలకు అందరికీ అప్పగింతలు చెబుతున్నది, దుఃఖిస్తున్నది. అలా ఏడుస్తూ ఒక మహావృక్షంపై ఉన్న జటాయువును చూసింది. జటాయు, అనాథలా ఈ ప ఈ రాక్షసుని చేత అపహరింపబడుతున్నాను. కానీ బలవంతుడు, జయావహుడు, సాయుధుడు అయిన వీడిని వారించడానికి నీవు సమర్థుడవు కాదు. కనుక జటాయు, నా అపహరణ విషయాన్ని యథాతత్వంగా శ్రీరామునికి లక్ష్మణునికి పూర్తిగా తెలియజేయి అని వేడుకుంది. కాదు, ఆశీర్వదించింది. రావణ దుర్మార్గాన్ని నీవు రామునికి చెప్పే వరకు జీవించు జీవించి ఉంటావు అని నిర్దేశించింది. అందుకే కంఠగత ప్రాణుడై ఉండగలిగాడు. జటాయువు ఆ శబ్దాన్ని విన్నాడు.
తీక్షతు తీక్షితుండు అంటే వాడివై వాడి అయిన ముక్కు కల ఆ జటాయువు మహాపర్వతం ఎగిరి వచ్చినట్లు ఆ చెట్టుపై నుండి ఎగిరి వచ్చాడు. దశగ్రీవ, సనాతన ధర్మమందు సత్యశ్రేయుడై శ్రేయుడై సత్యశ్రేయుడై ఉన్నవాడిని నేను జటాయువును. సత్యశ్రేయుడను అంటే సత్యం జ్ఞానమనంత బ్రహ్మ అని పరమాత్మాశ్రయమును పొంది ఉన్నవాడిని, అందుకే జటాయువుని. అంటే ఆయువు జటలక్షణంగా పెనవేసుకుని ఉన్నవాడిని, మహాయువును మహాయువును అనుభవించిన వాడిని, నీకోసం ఉన్నవాడిని. మహేంద్ర వరుణోప వరుణోపముడైన వాడు దశరథ మహారాజు. ఆయన కొడుకు రాముడు, ఆయన భార్య సీత. ఈ రాజధార ఈ రాజధారణ చేత రక్షింపదగినది. శిష్ శిష్టులైన రాజులు శాస్త్ర సంబంధం కానటువంటి ధర్మాన్ని కానీ అర్ధ అర్థాన్ని కానీ ఇష్టపడరు. రాజనేవాడు ధర్మకామార్థాలకు ఉత్తమమైన ఉత్తమమైన నిధి. అందువలన ధర్మరా ధర్మానికి రాజు మూలం అవుతూ ఉన్నాడు. లోకంలో శుభకార్యమైన పాపకర్మ అయినా రాజమూలంగానే ప్రవ ప్రవర్తిల్లుతున్నది. శూర్పణఖ హేతువుగా మర్యాదలను దాటి జనస్థానంలో ఖరుడు మరణించాడు. అందుకని రామతత్వాన్ని చెబుతున్నాను. ఏ పని చేస్తే ధర్మం నశిస్తుందో, ఏ పని చేస్తే కీర్తి నశిస్తుందో, ఏ పని చేస్తే యశస్సు నశిస్తుందో, ఏ పని చేస్తే శరీరం ఖేదాన్ని అనుభవిస్తుందో అటువంటి పనిని ఎవడు చేస్తాడు? నీ వంటి మూర్ఖుడు చేస్తాడు. నేను పుట్టి అరవై వేల సంవత్సరములయ్యింది. పితృపైతామహ మహామైన పక్షిజాతికి సంబంధించిన అధికారాన్ని పొందాను. ఇప్పుడు నేను వృద్ధుణ్ణి, నువ్వు యువకుడవు, పైగా ధనుర్బాణాలు కలవాడివి, కవచధారణ చేసిన వాడివి, రథ రథారోహణం చేసిన వాడివి. అయినా నీవు సీతను సుఖంగా తీసుకొని పోలేవు. సీతను అపహరించడానికి నీవు సమర్థుడవు కావు. ఎలా? తార్కిక సిద్ధమైన హేతువుల చేత వేదశృతిని వలె. వేదము స్వతహా ప్రమాణం కలది. అది వేదవాక్యం వేదవాక్యమండి అంటే అది వేదవాక్యమండి అంటే దానికి అదే ప్రమాణం అని అర్థం. అటువంటి వేద ప్రమాణాన్ని స్థాపించడానికి హేతువాదాన్ని ప్రయోగిస్తే అది నశిస్తుంది. శత్రువాక్యానికి హాని ఉండదు, శృతివాక్యానికి హాని ఉండదు. అలాగే సీతాదేవి వేదశృతి వంటిది. ఆమెను అపహరించిన వానికే హాని తప్ప ఆమెకి ఏ హాని లేదు. నీవు నిజంగా శూరుడవైతే క్షణకాలం ఆగు, నాతో యుద్ధానికి రా. తొడుగు తొడుగు నుండి ఫలం రాలినట్లు నీ తలను భూమి భూమి మీద పడవేస్తాను. ఇలా మాట్లాడుతున్న జటాయువుపై రావణుడు ఇరవై కన్నుల నుండి కోపంతో నిప్పులు కురిపించాడు. దెబ్బలాటకు వచ్చాడు. మహోవాతో మహా మహావాతో వాతోదతికి మహావాతోదతికి మే మేఘాలు గుద్దుకున్నట్లు ధ్వని ధ్వనిస్తున్నారు. రెక్కలు కల మాల్యవంత రెక్కలు గల మాల్యవంత పర్వతాలు పర్వతాలలాగా అద్భుతంగా దెబ్బలాడుతున్నారు. మాల్యవంత పర్వతాలు రెండు, ఒకటి దండకారణ్యంలో ఉంది, రెండవది కిష్కింధ సమీపంలో ఉంది. వాడు శరవర్షాన్ని కురిపిస్తున్నాడు. ఆ బాణవర్షంలో మునిగిపోయిన ఆ పక్షిరాజు గూటిలో చేరిన పక్షిలా ఉన్నాడట. అటువంటి బాణ పరంపరలను రెక్కలతో చ చారణ చరణాలతో ఎగురు ఎగుర ఎగురుకొడుతూ ఎగురగొడుతూ రావణుని ధనస్సును విరగ్గొట్టాడు. అలాగే అగ్ని సదృశ కవచాన్ని చీల్చేశాడు. అశ్వాలను చంపేశాడు. త్రివేణి సంపన్నమైన అంటే యుగ యుగ యుగంధర లక్షణం కల రథాన్ని ముక్కలు చేశాడు. ముక్కుతో సారథి శిరస్సును కొరికి కొరికి పడేశాడు. అట్టి స్థితిలో ధనస్సు విరిగింది. విరుద్ధుడయ్యాడు. గుర్రాలు లేవు, సారథి లేడు. అప్పుడు రావణుడు సీతను త తొడ మీద పెట్టుకుని భూమి మీదకు దిగాడు. అటువంటి పక్షిరాజును సర్వభూతాలు పూజించాయి. కానీ అప్పటికే జటాయు అలసి ఉన్నాడని సంతోషించి రావణుడు సీతను తీసుకుని మళ్ళీ ఆకాశానికి ఎగిరాడు. అలా సీతను అంకాన పెట్టుకుని వెడుతున్న రావణుణ్ణి జటాయువు తరుముతున్నాడు, తిడుతున్నాడు. రాముని వజ్ర సం సంస్మరణ బాణాలు నిన్ను చంపుతాయి, ఒక్కడివి కావు, సమిత్రబంధు సామాన్య సామ్యత సబలంగా చస్తావు. మాంసం కోసం వెళ్ళి ముళ్ళుకు గుచ్చుకున్న చేపలా నశిస్తావు. నీది బీ నీ నీది భీరు కర్మ, నీది వీర నివేశిత మార్గం కాదు, తస్కరాచరిత మార్గం అంటూ ఆ వెనకాలే వెళ్ళి పృష్ఠభాగం మీద ఒక తన్ను తన్నాడు. తీవ్రమైన గోళ్లతో గీరేశాడు. నోటితో నెత్తిమీదున్న కేశాలన్నిటినీ పీకివేశాడట. ఎడమ అంకంపై ఆమెను గట్టిగా పట్టుకుని కుడి చేత్తో గట్టిగా కొట్టాడు రావణుడు. జటాయువు ఆ దెబ్బను తప్పించుకుని ఎడమ చేతిని కొరికేశాడట. వాడు కోపంతో పిడికిలి పిడికిలితో చరణాలతో జటాయును పొడుస్తున్నాడు. రాక్షస రాక్షసముఖ్యుడు పక్షిరాజశ్రేష్ఠుడు ఇలా యుద్ధం చేస్తూ ఉండగా రావణ రావణుడు ఖడ్గంతో జటాయు రెక్కలను పాదాలను నరికివేశాడు. చిన్న పక్షుడైన ఆ గృధరాజు అల్పజీవి జీవితుడై నేల మీద పడ్డాడు. రావణుడు రక్తంతో తడిసిన ఆ జటాయును చూసి సీతను గురించి పరిగెత్తుతున్నాడు. ఆవిడ స్వబంధు మరణంలా దుఃఖిస్తున్నది. అలా పడి ఉన్న జటాయుషం శాంతామిహాగ్నిదావం, జటాయును శాంతించిన దావాగ్నిలా చూస్తున్నాడు రావణుడు.
సీతాదేవి మాత్రం ఆ జటాయువును పునఃపరిష్యజ్య పునఃపరిష్వజ్య శశిప్రభావ ప్రభానన రురోధ సీతా జనకాత్మజా తథా మాటి మాటికి ఆలింగనం చేసుకుని ఏడుస్తోంది. రామ, ఇటువంటి దుఃఖం వస్తుందని అనుకోలేదు. నా వలన మృగపక్షి మృగపక్షులు నీకోసం పరిగె పరిగెడతాయని నేను అనుకోలేదు. ఇదంతా నా దుఃఖం కోసమే అని రాముడు లేని అడవిలో రామా రామా అని ఆమె ఏడుస్తున్నది. బాధపడుతున్న సీతను చూసి ప్రకృతి అంధకారమైంది. సూర్యప్రభ తగ్గింది. బ్రహ్మదేవుడు దివ్య దృష్టితో చూశాడు. కాగల కార్యం అయింది అన్నాడు. పరం పరమ ఋషులందరూ సంతోషిస్తున్నారు. ఈ రోజుకి ఇక్కడ ఆపుతున్నాను. మిగతాది రేపు చెప్తాను. అంతవరకు ధన్యవాదాలు.